హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొదటిసారి మన ఛానల్కు వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం 5,000 సబ్వూఫర్కి మరియు అలానే ₹50,000 సబ్వూఫర్కి ఉన్నటువంటి తేడా ఏంటో చూద్దాం. ఫ్రెండ్స్, నేను ₹5,000 Subwoofer వచ్చేసి Divine Audio 10 inch subwoofer అయితే తీసుకున్నాను. అలానే ₹50,000 Subwoofer వచ్చేసి BIC America PL200 second version subwoofer అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ రెండు సబ్వూఫర్లు కూడా మార్కెట్లో చాలా పాపులర్ అయినటువంటి సబ్వూఫర్స్, అందుకే వీటి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా చూసుకున్నట్లయితే టైప్స్ ఆఫ్ డిఫరెన్స్ అనమాట. ఈ యొక్క సబ్వూఫర్లో మొదటి పెద్ద తేడా ఏంటంటే ఈ రెండు సబ్వూఫర్లు కూడా ఒకే సైజులో అయితే లేవు. Divine Audio 10 inch subwoofer అనేది ఒక ప్యాసివ్ Subwoofer అనమాట. అంటే ఈ యొక్క సబ్వూఫర్లో ఎటువంటి యాంప్లిఫైర్ అనేది ఉండదు. ఈ యొక్క సబ్వూఫర్ను ఉపయోగించాలంటే ఈ యొక్క Subwoofer కోసం సపరేట్ గా యాంప్లిఫైర్ అనేది కొనుక్కోవాల్సి ఉంటుంది. అదే BIC America PL200 version 2 subwoofer కనుక చూసుకున్నట్లయితే ఈ Subwoofer సైజ్ వచ్చేసి 12 ఇంచులు అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఈ యొక్క Subwoofer లో ఇన్బుల్ట్ గా 1000 వాట్స్ యాంప్లిఫైర్ అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. దీనివల్ల ఈ Subwoofer ను డైరెక్ట్ గా మీ టీవీకి గానీ, ఏవీ రిసీవర్ గానీ, అలానే హోమ్ థియేటర్ గానీ ఈజీగా అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇక Subwoofer యొక్క ఫ్రీక్వెన్సీ విషయానికి వచ్చినట్లయితే BIC America PL200 version 2 Subwoofer లో 12 ఇంచుల లాంగ్ త్రో డ్రైవర్ అనేది యూస్ అయితే చేశారు. దీనివల్ల ఈ Subwoofer నుండి 21 Hz లో ఫ్రీక్వెన్సీ బేస్ అనేది రావడం అయితే జరుగుతుంది అనమాట. దీనివల్ల సినిమాల్లో effects, thunder sound, bomb blast లాంటి సీన్స్ వచ్చినప్పుడు రూమ్ మొత్తం కదిలిపోయేలా బేస్ అనేది వస్తుంది. అలానే డివైన్ ఆడియో 10 ఇంచుల Subwoofer లో 30 హెర్ట్జ్ల లో ఫ్రీక్వెన్సీ బేస్ అనేది వస్తుంది. ఇది బడ్జెట్ లో వస్తున్న Subwoofer కాబట్టి ఆ ప్రైస్ కు ఆ ఫ్రీక్వెన్సీ రావడం అనేది ఒక మంచి విషయం అనుకుని చెప్పుకోవాలి. అలానే ఈ యొక్క Subwoofer లో 30 హెర్ట్జ్ కన్నా లో ఫ్రీక్వెన్సీ బేస్ అనేది రాదనమాట. ఒకవేళ వచ్చినా కూడా డిస్టర్బెన్స్ సౌండ్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంటది అనమాట. BIC America PL200 version 2 subwoofer మాత్రం 21 Hz నుండి 200 Hz frequency వరకు రెస్పాండ్ అయితే అవుతుంది. ఈ Subwoofer అనేది సినిమాటిక్ ఎఫెక్ట్స్ కోసం చాలా పెర్ఫెక్ట్ అనమాట. అంటే మీకు థియేటర్ లెవెల్ బేస్ కావాలనుకున్నట్లయితే ఈ Subwoofer అనేది మీకు పెర్ఫెక్ట్ చాయిస్ అయితే అవుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక Subwoofer యొక్క ఫీచర్స్ మరియు కంట్రోల్స్ విషయానికి వచ్చినట్లయితే డివైన్ ఆడియో 10 ఇంచుల Subwoofer అనేది ఒక ప్యాసివ్ Subwoofer కాబట్టి ఈ యొక్క Subwoofer లో ఫ్రీక్వెన్సీని కంట్రోల్ చేయడానికి అలానే gain, fuse and on and off button లాంటివి ఏమీ ఉండవు. ఇవన్నీ చేయాలంటే యాంప్లిఫైర్ అనేది ఉండాలి. కానీ BIC America PL200 version 2 Subwoofer లో మాత్రం ఇవన్నీ కూడా, అంటే ఈ కంట్రోల్స్ అన్ని కూడా ఇన్బుల్ట్ గా అయితే ఉంటాయి. అంటే Subwoofer యొక్క ఫ్రీక్వెన్సీని కంట్రోల్ చేయడానికి అలానే volume control, fuse, cross over, on and off button ఇవన్నీ కూడా Subwoofer యొక్క బ్యాక్ సైడ్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇలా ఉండడం వల్ల మనం రూమ్ కి తగినట్లు ట్యూన్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక సబ్వూఫర్ యొక్క డిజైన్ అండ్ బిల్డ్ క్వాలిటీ విషయానికి వచ్చినట్లయితే డివైన్ ఆడియో 10 ఇంచుల సబ్వూఫర్ అనేది BIC America PL200 version 2 subwoofer తో పోల్చుకున్నట్లయితే డివైన్ ఆడియో సబ్వూఫర్ అనేది చిన్నగా అయితే ఉంటుందన్నమాట. ఈ సబ్వూఫర్ అనేది చిన్నగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న రూమ్స్ కి ఈ సబ్వూఫర్ అనేది చక్కగా సరిపోతుందన్నమాట. BIC America PL200 version 2 subwoofer మాత్రం చాలా పెద్ద బాక్స్ అనమాట. ఇది చాలా బరువుగా ఉంటుంది. దీని యొక్క క్యాబినెట్ కూడా చాలా అంటే చాలా ప్రీమియం గా అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ఇంక్లోజర్ అనేది ఈ సబ్వూఫర్ యొక్క ఎయిర్ ప్రెషర్ ను కంట్రోల్ చేసే విధంగా వీళ్ళైతే డిజైన్ అయితే చేశారు. దీనివల్ల ఈ యొక్క సబ్వూఫర్ నుండి క్రిస్టల్ క్లియర్ బేస్ అనేది రావడం అయితే జరుగుతుంది.
అలానే
డివైన్ ఆడియో 10 ఇంచుల సబ్వూఫర్ యొక్క ఇంక్లోజర్ కూడా 18 mm MDF wood తో అయితే తయారు చేశారనమాట. ఇది కూడా మంచి క్వాలిటీ అయినటువంటి వుడ్ తో అయితే ఒక సబ్వూఫర్ యొక్క ఇంక్లోజర్ అనేది తయారు చేయడం అయితే జరిగిందనమాట. ఈ సబ్వూఫర్ కూడా పర్లేదు, ఆ బడ్జెట్ కి చాలా బాగుందనమాట. ఫ్రెండ్స్, ఇక వాల్యూ ఫర్ మనీ విషయానికి వచ్చినట్లయితే ముందుగా ప్రైస్ చూసుకున్నట్లయితే డివైన్ ఆడియో 10 ఇంచుల సబ్వూఫర్ యొక్క ప్రైస్ అనేది ₹6,555 అయితే ఉండడం అయితే జరిగింది. మీరు HDFC card కనుక యూజ్ చేసినట్లయితే ఈ సబ్వూఫర్ అనేది మీకు కేవలం ₹5,000 అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే BIC America PL200 version 2 subwoofer యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే ₹55,000 అయితే ఉండడం అయితే జరిగింది. ఈ సబ్వూఫర్ అనేది ఫెస్టివల్స్ టైమ్స్ లో మనకు ₹50,000 అయితే వస్తుంటది అనమాట. ఫ్రెండ్స్, ఇక ఈ సబ్వూఫర్ యొక్క వాల్యూ ఫర్ మనీ విషయానికి వచ్చినట్లయితే ఈ రెండు సబ్వూఫర్లు కూడా ప్రైస్ కి తగ్గట్టు క్వాలిటీ అయితే మెయింటైన్ అయితే చేసాయి అనమాట. మనం ఎంత అమౌంట్ పెట్టామో ఆ అమౌంట్ కు తగ్గట్టు క్వాలిటీ అనేది ఉండడం అయితే జరుగుతుంది అనమాట. మనం ఎంత ఎక్కువ అమౌంట్ పెట్టినట్లయితే ఆడియో ఎక్విప్మెంట్ అనేది అంత మంచిగా అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఆ ప్రైస్ కి ఈ సబ్వూఫర్లు అనేవి వర్త్ ఫర్ మనీ అనుకుని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ రెండు సబ్వూఫర్లను కూడా మీరు కొనాలనుకున్నట్లయితే అమెజాన్లో అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలానే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్స్ ని క్లిక్ చేసుకుని కూడా మీరు ఈ సబ్వూఫర్లను అయితే పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి. అలానే ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. వీడియోను చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.